Hi friends, welcome back to our channel Raji's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని విజిట్ అయ్యి ఉంటే ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి, ఇంకా మీకు బాగా నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసం అయిపోయిన నెక్స్ట్ డే షూట్ చేశాను అనమాట. Afternoon to evening vlog. Karthika మాసం మొత్తం నాన్ వెజ్ తినలేదు కదా, ఇంకా కార్తీక మాసం అయిపోయిందని మా వారైతే చికెన్ తెచ్చారు దమ్ బిర్యానీ చేయమని, అదే చేస్తూ ఉన్నాను. ప్రాసెస్ అయితే ఏమీ చూపించలేదు, ఆల్రెడీ ఒక వీడియో నేను పెట్టేశాను, ఇంకెందుకు అని జస్ట్ వ్లాగ్ లాగా తీశాను. కొంచెం చిన్న బిట్ అనేది చికెన్ అంతా కొంచెం బాయిల్ అయిపోయింది, రైస్ వేస్తున్నాను. ఈ వ్లాగ్ చూస్తూ ఉండండి. ఈ వ్లాగ్లో అసలు నాకు పిన్ వచ్చిందా రాలేదా, revenue గురించి అయితే చెప్తాను. చాలామంది మీకు శాలరీ వచ్చిందా, ఎన్ని టైమ్స్ మీరు పేమెంట్ తీసుకున్నారు అంటున్నారు. నేను అవన్నీ చెప్తాను, వ్లాగ్ చూస్తూ ఉండండి. ఇక్కడైతే రైస్ అంతా వేసేస్తున్నాను దమ్ చేయడానికి. కొంచెం లేట్ అయిపోయింది ఆ రోజు చేయడానికి వంట కూడా. గెంటతో వేస్తుంటే టైం ఎక్కువ పడుతుందని ఇంకా నేనైతే చిల్లులు గిన్నె తీస్తున్నాను. మొత్తం ఒక్కసారి వార్చేస్తే ఆ అన్నం మొత్తం వేసేయచ్చు కదా, ఈ తెలివేదో ముందే ఉంటే బాగుండేది కదా. అంటే నేను గెంటతో వేసేద్దాం అన్నట్టు వేస్తున్నా, కానీ టైం ఎక్కువ పడుతుంది ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ అవ్వడానికి, ఇంకా లాభం లేదు అని గిన్నె తీసేసాను. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అబ్బా అన్నీ తోమాల్సి వస్తుంది కదా, ఎందుకు ఇలా గెంటతో వేసేస్తే ఈజీ కదా అనుకుంటాం, కానీ లాస్ట్కి అయితే తప్పదు. అంటే లాస్ట్కి వచ్చేసరికి గంటలోకి అనేది రైస్ ఎక్కువ ఎక్కువ రాదు, చాలా టైమ్స్ పడుతుంది. ఈలోపు ఆ రైస్లో ఉన్న స్టీమ్ అంతా ఆవిరైపోతూ ఉంటుంది అనమాట. అంటే మనం వేడిగా తీసేసి వేసాము అంటే వెంటనే దమ్ చేస్తే ఈ తొందరగా అయిపోతుంది, లేదు అంటే అన్నం కొంచెం పొడి పొడిగా అయిపోయినట్టు అలా అయిపోతుంది. ఎలా అయితే ఏమి మొత్తానికైతే గిన్నె తీసి వార్చి వేసేసాను. ఇంకా దమ్ పెట్టేస్తే ఒక 20 మినిట్స్ రైస్ అయితే అయిపోతుంది. ఆ రోజు కొంచెం లేటు కూడా అయిపోయింది వంట, చికెన్ తెచ్చి చేసేసరికి. మేము లంచ్ చేసేసి పిల్లలకి కూడా లంచ్ పెట్టేసేసి బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాము. చాలా డేస్ నుంచి ఒక పని అయితే పెండింగ్ ఉంటుంది, అవ్వట్లేదు. ఈరోజు కంపల్సరీ చేయాలి అని అనుకున్నాను. ఆ వ్లాగ్ తీసిన రోజు అయితే అయ్యిందో లేదో నెక్స్ట్ వ్లాగ్ చూడండి తెలుస్తుంది. ఇక్కడైతే దమ్ అయిపోయింది, తీసేస్తున్నాను. నేనైతే కింద ఇనుపది తవ్వ పెట్టేస్తాను, చపాతీ పెండం ఉంటుంది కదా అది పెట్టేస్తాను గిన్నె కింద, బాగుంటుంది, మాడకుండా వస్తుంది అనమాట. వేడి వేడిగా మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో చేసుకున్నది హెల్తీగా మంచిగా తినచ్చు అనమాట, హ్యాపీగా. బయటికి వెళ్ళి వాళ్ళు ఎలా చేశారో అని డౌట్ లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకొని చికెన్ దమ్ బిర్యానీ తినాలనిపించినప్పుడు వేడివేడిగా తినేసేయచ్చు అనమాట. నాకైతే చాలా ఇష్టము చికెన్ దమ్ బిర్యానీ. ఇక్కడ కడాయిలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈ కడాయిలు 2019లో తీసుకున్నాను నేను ఉత్తరాఖండ్లో ఉన్నప్పుడు. ప్రెస్టీజ్ కంపెనీ ఒక దోశ తవ్వ, ఫ్రై ప్యాన్, కడాయి, ఇవన్నీ పెయింట్ అనేది పోతూ ఉంది. చాలామంది ఇప్పుడు ఏమంటున్నారు, నాన్ స్టిక్లో తినకూడదు, స్టీల్లో తినాలి, అల్యూమినియంలో తినకూడదు, ఎన్నో డౌట్స్. అసలు నాకైతే ఏమి తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. చాలా డేస్ నుంచి ఆలోచిస్తున్నాను ఐరన్ తీసుకుందాము అంటే. ఐరన్ అసలు ఆన్లైన్లలో ఏ బ్రాండ్ మంచిది అనేది కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. ఏది తీసుకుందాము అని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి ఒక 2-3 టైమ్స్ నుంచి అయితే మా క్యాంటీన్కి తిరుగుతున్నాను. తిరుగుతుంటే అన్నీ నాన్ స్టిక్కే కనిపిస్తున్నాయి. ఇంకా సరే ఇంకొకసారి వెళ్ళి చూద్దాము, ఏమీ నచ్చకపోతే ఆన్లైన్లో బుక్ చేద్దాము, అమెజాన్ కానీ లేదు అంటే ఆలోచిద్దాము అని వెళ్ళాము. ఇంకా వెళ్తే ఇంకా అక్కడైతే చూస్తూ ఉన్నాను, వెళ్తున్నాను. చూడండి ఆ రోజు చలి పెడుతుంది, అందుకే స్వెటర్ వేసుకున్నాను అనమాట. ఫుల్ చలిగా ఉంది, కొంచెం చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. అంటే ఒక 10 డేస్ బ్యాక్ ఆంధ్ర తెలంగాణ మొత్తం వర్షాలు పడినాయి కదా, ఆ టైంలో తీసిన వీడియో అనమాట. ఇంకా చలిగాలికి ఇంకా మళ్ళీ నాకు అసలే సైనస్ ప్రాబ్లం అనమాట, కొంచెం చలిగాలికైనా జలుబు చేసేస్తుంది. అందుకని ఇంకా నేను స్వెటర్ వేస్తే వేసుకొని వెళ్తున్నాను. ఇక్కడైతే సామాన్లు చూస్తూ ఉన్నాము, అన్నీ నాన్ స్టిక్కే ఉన్నాయి. ప్రెస్టీజ్, ఫ్యూచర్ చాలా కంపెనీస్ ఉన్నాయి. ఇదేదో గ్లామర్ అంట, వండర్ షెఫ్ చాలా ఉన్నాయి. కానీ లాస్ట్కి నేను ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇంటికి కూడా వచ్చేసాను. ఎక్కువ వీడియో అయితే తీయలేదు, మా వారు వద్దన్నారు, తీయొద్దన్నారు. నేనైతే పిల్లల్ని వదిలిపెట్టేసేసి వెళ్ళిపోయాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి పిల్లలు చూడండి ఏం చేస్తున్నారో. ఒక 1 అవర్, నేను 3కి వెళ్ళాను, 5కి వచ్చాను. 2 అవర్స్ పట్టింది వెళ్ళి రావడానికి. ఈలోపు మా పెద్ద బాబు అన్నం తినేసేసి డ్రాయింగ్ వేస్తూ ఉన్నాడు. క్రిస్మస్ ఉంది కదా, ఏదో డ్రాయింగ్ వేయమన్నారంట స్కూల్లో, అందుకని శాంటా డ్రాయింగ్ అయితే వేస్తూ కూర్చున్నాడు. ఓన్లీ సామాన్ల కోసమే వెళ్ళాను, కిచెన్ సామాన్లకే. ఎక్స్ట్రా నాకు కావాల్సినవి అయితే ఏమీ లేవు క్యాంటీన్లో. వీడు ఒక రియల్ జ్యూస్ అడిగాడు, మేమేమో 2 పీసెస్ తెచ్చి కట్ చేయమంటే వాడేమో ఒక్కటే కట్ చేశాడు కౌంటర్లో వాడు. ఇంట్లో 1 లీటర్ రియల్ జ్యూసెస్ ఉన్నాయి కదా అని ఎక్కువ తేలేదు. ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళి తెచ్చి బిల్ కట్ చేయించాలంటే టైం పడుతుంది కదా అని మేము ఆ ఒక్కటే ఇంటికి తీసుకొని వస్తే రచ్చ రచ్చ చేసి ఎంత ఏడుపు ఏడ్చి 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 సతాయిచ్చేసాడు. మళ్ళీ ఇంకొక పీస్ కోసం లోపలికి వెళ్ళాలి, తీసుకొని రావాలి, కౌంటర్ దగ్గర కటింగ్ చేయించాలి. ఎందుకులే నచ్చ చెప్పేద్దాంలే అని వచ్చేస్తే రచ్చ రచ్చ చేసేస్తున్నాడు. మా వాడి డ్రాయింగ్ బాగుందా, శాంటా చాలా బాగా వేసాడు శాంటాని. ఇంకా ట్యూషన్ టైం అయిపోతుంది. ఇంకా వీళ్ళకైతే ఇక్కడ పాలు పెట్టేస్తున్నాను, మా వారికి కాఫీ అను, ఇంకా మా పిల్లలకైతే పాలు ఇచ్చేస్తే ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత మీకైతే చూపించేది. వీళ్ళు ఉన్నారనుకోండి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు, వీడియో తీయనీరు, అందుకని వాళ్ళని పంపించేసి తీసేద్దాము అని నేనైతే ఉదయం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను కొంచెము. ఇంకేదైనా నాన్ వెజ్ వండుతూ ఉంటే కొద్దిగా ఉంటుంది కదా అని ఫ్రిడ్జ్లో పెడదామని డబ్బాలోకి వేస్తున్నాను. మీలో పిల్లలకి ఎంతమంది బెల్లం ఇస్తారు అంటే పాలల్లో బెల్లం పొడి వేస్తారు. నేనైతే పంచదార వేయను, బెల్లము మొత్తం నలగ కొట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేస్తాను. ఓ 10 డేస్ వస్తుంది ఆ డబ్బాలోది, ఆ బాటిల్లోది. ఇంకా అంతే, కొంచెం బూస్ట్ చేస్తాను, షుగర్ అయితే ఇవ్వను. నేను కూడా తాగితే పాలు బెల్లం వేసుకొని తాగుతాను అనమాట. షుగర్ అయితే చాలా తక్కువే వాడతాను, ఏదైనా స్వీట్స్లోనే వాడతాను.
ఇంకంతే. ఇక్కడైతే పిల్లలకి పాలు కలిపేసాను, మా వారికి కూడా కాఫీ కలిపేశాను. మేము రోజు చాయ్లు కాఫీలు తాగము, మా వారు కూడా తాగరు. ఏదైనా క్లైమేట్ మరీ చల్లగా ఉంటే ఎప్పుడైనా కాఫీ అడుగుతారు అంతే. వాటితో పాటు కొంచెం నమ్కిన్ ఇచ్చేసి బిస్కెట్స్ కొంచెం స్నాక్స్ ఇచ్చేస్తే ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇద్దరు వెళ్ళిపోతున్నారు, ఇంకా 7:30కి వస్తారనమాట. మీ పిల్లలు బాగా వెళ్తారా ట్యూషన్కి, అల్లరి చేస్తారా? మా పిల్లలు బాగానే వెళ్తారు ట్యూషన్కి, ఏమంత అల్లరి ఏం చెయ్యరు. ఇంకా హ్యాపీగా వెళ్ళేసి వచ్చేస్తారు. ఇక్కడైతే ఇంకా నేను మీకు చెప్పేస్తాను నేనేమేమి తీసుకొచ్చాను ఏంటి అనేది. కంపెనీ అయితే ఫ్యూచర్ కంపెనీ తీసుకున్నాను. ఇందులోనే ఫ్రై ప్యాన్ తీసుకున్నాను, ఒక కడాయి తీసుకున్నాను. ఈ ఐటెంలో నా దగ్గర ఒక కుక్కర్ ఉంది, దోశ తవ్వ ఉంది, తాలింపు వేసుకునేది ఉంది. ఇవన్నీ నేను ఆల్మోస్ట్ ఒకటి 2017లో తీసుకున్నాను దోశ తవ్వ, కుక్కర్ 2018లో తీసుకున్నాను. అయినా నాయి ఇప్పటికీ బాగున్నాయి, పాడవ్వలేదు. నాన్ స్టిక్ అంత ఘోరంగా అయితే పెయింట్ అదంతా పోదు, అందుకని కాస్ట్ ఎక్కువైనా ఇవే తీసుకున్నాను. ఫ్రై ప్యాన్ తీసుకున్నాను, ఒక కడాయి తీసుకున్నాను. కడాయి మాత్రం చాలా వెయిట్ ఉంది, పెద్ద కడాయి బాగుంది. కాస్ట్ కూడా ఇది ఎక్కువే ఉంటుంది. ఈ కంపెనీలో ఏ ఐటమ్ అయినా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకి వాటర్ బాటిల్స్ తీసుకొచ్చాను, 2 వాటర్ బాటిల్స్. ప్లాస్టిక్ తీసేసి స్టీల్ పెట్టేద్దాము అని. ఇది కూడా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను పిల్లలకి బాటిల్స్ చేంజ్ చేయాలి అని. బాటిల్ తెచ్చినాం, సెకండ్ డేనే తీసుకువెళ్ళారు పార్క్కి. బాటిల్కి సొట్ట పెట్టుకొని వచ్చేసారు. ఎంత పెద్ద సొట్ట పెట్టేశారో మా పిల్లలు. మగపిల్లలు ఇలానే ఉంటారు, ఆడపిల్లలు ఎంతైనా కొంచెం డిసిప్లైన్గా ఉంటారు. అబ్బాయిలు ఇట్లే చిన్నప్పటి నుంచి అల్లరి అల్లరి చేస్తారు. కడాయి ఎలా ఉంది, దాని హ్యాండిల్స్ కూడా చాలా బాగున్నాయి, వుడ్ ఫినిష్లో వచ్చినాయి అనమాట. నాకైతే చాలా నచ్చినాయి. ఒక డక్కన్ కూడా ఇచ్చేసాడు దానికి, సారీ దానికి ఒక మూత కూడా ఇచ్చేసాడు. మధ్య మధ్యలో ఈ హిందీ వర్డ్స్ అనేది కొన్ని కొన్ని వచ్చేస్తాయి, సారీ. ఇంక నేనైతే ఇవి తీసుకున్నాను. ఒక చపాతీ పీట తీసుకున్నాను, అది నాకు ఎందుకో బాగా నచ్చింది. స్టీల్ది నేను ఫస్ట్ టైం చూశాను. కొన్ని కొన్ని ఐటమ్స్ కంటికి నచ్చితే అసలు వదిలిపెట్టబుద్ధి కాదు నాకైతే. అలా నాకైతే ఈ రోటీది చేసుకునేది పీట అయితే బాగా నచ్చింది, ఇంకా అదొకటి తీసుకున్నాను. ఇప్పుడైతే revenue గురించి చెప్తాను. మీరు ఎన్నిసార్లు పేమెంట్ తీసుకున్నారు అంటున్నారు, మీకు పిన్ వచ్చిందా అని. నాకైతే గూగుల్ పిన్ వచ్చేసిందండి. పేమెంట్ అయితే నేను ఒక్కసారి కూడా తీసుకోలేదు. అంత ఈజీ కాదు, మనం అనుకున్నంత ఈజీ కాదు. ఒక వీడియో పెడితే $1 కూడా రాదండి, సగం డాలర్ కూడా రాదు. ఒక్కొక్కసారి 1000 వ్యూస్ వస్తే కూడా ఒక్కొక్కసారి $1 కూడా రాదు. ఎందుకంటే 1000 వ్యూస్ వస్తాయి, అందులో చూసేది ఒక 100 మంది కూడా సరిగ్గా చూడరు నాకు తెలిసి. అందులో లైక్లు వచ్చేసి ఒక 10, 20, ఒక 1000 వ్యూస్ వస్తే మహా అంటే 100 లైకులు కూడా దానికి రావు ఆ వీడియోకి. లైక్స్ రాకపోతే వీడియో రికమెండేషన్లోకి వెళ్ళదు కదా. పేరుకేమో 45K subscribers ఉన్నారు, కానీ 1K views కూడా రావండి లాంగ్ వీడియోస్కి. చాలా కష్టము, మనము అనుకున్నంత ఈజీ కాదు. వీడియో తీయడము, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్, థంబ్నెయిల్ ఒక రోజంతా మనం కష్టపడి తీస్తే $1 కూడా రాదు మనకి. అనుకున్నంత ఈజీ కాదు. ఒక సక్సెస్ రావాలి అంటే చాలా కష్టపడాలి అంటారు కదా, ఈ యూట్యూబ్లో అయితే ఇంకా చాలా కష్టపడాలండి. చెప్పిన దానికన్నా నేను ఇప్పుడు చెప్పడం చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అసలు ఒక్క వీడియోకి ఒక 24 అవర్స్ దాన్ని షూట్ చేయాలి. మనం ఏ పని చేసినా కెమెరా పెట్టుకోవాలి, తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దానికి తమ్నైల్ చేయాలి నీట్గా. తమ్నైల్ నీట్గా లేకపోతే చూడరు అంటారు. ఏమో ఒక్కొక్కసారి మనం తమ్నైల్ నీట్గా చేసినా కానీ వాటికి వ్యూస్ రావు, అంటే అట్రాక్ట్ అయిపోయి క్లిక్ చేస్తారు అని అంటారు. అలా కూడా ఏదో అండి రేర్గా కొన్ని కొన్ని వీడియోస్కి జరుగుతాయి, కానీ అన్ని వీడియోస్కి మనం తమ్నైల్ కష్టపడి 2 గంటలు కూర్చొని చేసినా కానీ రావు. అలా ఉంటుంది యూట్యూబ్ అనేది, అంత ఈజీ కాదు. రెవెన్యూ గురించి అయితే ఈ వీడియోలో చెప్పేశాను. ఈ చన్నీ కూడా తీసుకున్నాను, క్యాంటీన్లోనే తీసుకున్నాను. నేను వీడియో వచ్చేసి మైక్ పెట్టుకొని చేశాను, కానీ ఆల్మోస్ట్ 15 to 16 minutes అయిపోయింది. మన మొఖానికి 10 మినిట్స్ వీడియోని ఎవరు చూడరు, ఇంకా 20 మినిట్స్ వీడియో ఎవరు చూస్తారని నేనైతే మొత్తం మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. ఏ ఐటెం నచ్చింది అనేది కమెంట్ చేయండి నేను చేసిన షాపింగ్లో. Thank you so much for watching అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. Bye friends.